Hello brothers and sisters, welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను ఖాళీ టైంలో నేనేం చేస్తాను చెప్తున్నాను. ఎవరు జనరల్గా ఎవరు అయినా సరే ఏదో పని చేసుకుంటారు కదా. యాక్చువల్గా నేను సండే నేను ఇంట్లో పనులన్నీ, I mean cooking, పిల్లల పనులు అవన్నీ అయిపోయిన తర్వాత పడుకుందామంటే నిద్ర పట్టినప్పుడు కొద్ది టైం దొరికినప్పుడు ఏం చేస్తానంటే, ఈ మామూలుగా ఇవన్నీ ఏదైనా రిపేర్ వర్క్స్ ఉంటాయి కదా, పిల్లల బట్టలు మన బట్టలు ఏదన్నా చినిగిపోయినవి అవి, లేకపోతే కుట్లు వేయాల్సినవి అవి ఉంటే కొత్తవైనా పాతవైనా, సో అవన్నీ ఒక దగ్గర పెట్టి పెట్టుకుంటాను. అలాగా మా స్పౌస్ హస్బెండ్ది ప్యాంట్ కొత్తగా తీసుకున్నాను. దానికి కింద ఓవర్లాక్ చేసి ఉంటుంది, లెంత్ ఎక్కువ వస్తుంది కదా. సో అలాంటి ప్యాంట్లకి బయట ఇస్తే ఆల్మోస్ట్ డెబ్బై రూపాయలు అడుగుతున్నారు. సో ఎందుకులే అని చెప్పి నేను ఓవర్లాక్ చేసింది మనకి ఎంత మెజర్మెంట్ కావాలో అంత కొలుచుకున్నానండి. ఫార్టీ వన్ సెంటీమీటర్స్ అలాగా, ఇంచెస్ సారీ, అది కొలుచుకొని ఒక చిన్న దారము సూది ఉంటే చాలు కదండి, ఎవరి దగ్గరైనా ఉంటుంది. సో అలాగా మనకి హెమ్మింగ్ చేయడం అలవాటు ఉంటుంది కదా చాలామందికి. సో ఒక సూది దారంతో ఒక డెబ్బై రూపాయలు సేవ్ అయిందండి. ఇదేం పెద్ద అమౌంట్ కాదనుకోకండి, నేను ఇలాగే ఆలోచిస్తాను. సో ఈ వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. నమస్తే అండి. సో ఇలాగ నీట్గా చాలా బాగా వచ్చింది టైలర్స్ దగ్గర చేసినట్లే. సో ఏదైనా నేను చెప్పాను కదా, సొంతగా చేసుకుంటే ఆ సంతోషం వేరని. డెబ్బై రూపాయలు కూడా ఒక చిన్న అమౌంట్, దీనికి కూడా కకృతి పిసినారి అనుకుంటే దానికి ఏం చేయలేము. సో నేనైతే ఏదైనా నా సొంతగా చేసుకుంటే ఓపిక ఉన్నంత వరకు చేసుకోవాలనుకుంటాను. సో ఇదన్నీ వాళ్ళ వీడియో. చాలా చిన్నదే, బట్ కాకపోతే అలా ఆలోచించుకోవాలని నేను ఇలా చేస్తుంటాను. ఖాళీ టైంలో ఏదైనా ఆలోచిస్తే మనకు చాలా పనులు ఉంటాయండి ఇంట్లో. సో టైలర్ దగ్గర పోతే ఒక నిమిషం లేకపోతే ఇవాళ ఇస్తే రేపు రమ్మంటారు, అలా ఎందుకులే అని చెప్పి నేనే చేసుకుంటుంటాను. ఇవే కాదు, ఏదైనా సరే బట్టలు కూడా రానివి కూడా ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ దొరుకుతున్నాయి, మంచి చెడ్డ రెండు, కానీ మనం మంచిని గ్రహిస్తే బాగుంటుంది. నమస్తే అండి, thanks for watching. నమస్తే.